మెయిన్గా ఈ యొక్క మారుమూల ప్రాంతాల్లో ఆ ముందు బండి కానీ వీల బండి కానీ యాక్సిడెంట్ గురై తదుపరి వర్షాత్తుమ ఇటువంటి అందకుండా ప్రమాదం అరికట్టాలి అదేవిధంగా వారికి కూడా ఈ యొక్క ప్రమాదం అరికట్ట వాటి మీద కలుసుకొని ఇంతమందిని ఈ రోజు ఈ వేదిక విధంగా అలర్కరించడం జరిగింది అధ్యక్షత వహించి డిఎస్పి శ్రీశీల గారు ఒక మాట మాట్లాడుతున్నారు ఇప్పుడు

తెలియ్ పోలీస్ స్టేషన్ నుంచి సార్ వాళ్ళు చెప్పంగానే మేము లైసెన్స్ తీసుకోవడానికి ముందుకు వచ్చి సార్ అవును సార్ మా తండ సార్ స్కూటీ నడుపుతాను దూరం ఉంటాయి కాబట్టి సార్ వాళ్ళు మాకు హెల్ప్ చేసేది సార్ పోలీస్ పోలీస్ స్టేషన్ నుంచి

భద్రత పరంగానే కాదు అడ్మినిస్ట్రేటివ్ పరంగానే కాదు శాంతి భద్రత కాపాడుతున్న కాదు కొన్ని కార్యక్రమాలు కూడా చేయడం పరిస్థితుల్లో ఒక భాగంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పడేసుకోమని ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు నాతో పాటు ముఖ్య అతిథి వచ్చినటువంటి రాజేంద్ర జిల్లా కలెక్టర్ గారు సంజీవ్ కుమార్ జా గారు నూతన వారు కూడా అనేక గ్రామాలు అనేక ప్రాంతాల వివిధ సమస్యలను వచ్చిపెట్టుకుంటూ సమస్య పరిష్కారం చేస్తున్నటువంటి వారికి డిఎస్పీ గారికి సిరిసిన డిఎస్పీ గారికి అదేవిధంగా డిస్టిక్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ లక్ష్మణ్ గారికి ఈ కార్యక్రమంలో పాల్పడుకున్నటువంటి జిల్లా పోలీసు యంత్రాంగం వివిధ ఉన్నటువంటి అధికారులు అధికారులు బీర్ఘపల్లి రుద్రేని మండలం నుంచి వచ్చినటువంటి లబ్ధిదారులు పార్టీకి మిత్రులు అందరూ కూడా నా హృదయపూర్తి నమస్కారం సందర్భంగా చేస్తే మా ఎస్పీ గారు చాలా ఇన్నోవేటివ్ ఐడియాస్తో ముందుకు పోతున్నారు మీరు రోడ్లో చూస్తారు రోడ్లో కూడా అంతా ఒక మోడల్లాగా ఇన్నోవా కార్ తర్వాత పోలీస్ మ్యాన్ అది ఒమాన్ లాగా పెట్టి కొంచెం అంత మనకి అందుబాటులో లేని చోట సిగ్నల్ లేని చోట కూడా అది చేశారు అక్కడ కూడా కంట్రోల్ చేశారు అదేవిధంగా మిషన్ జ్వాలా అలాంటి చాలా ప్రోగ్రామ్స్ తీసుకొచ్చి ముందుకు పోతున్నారు ఈ ప్రోగ్రామ్ కూడా చాలా గొప్ప ప్రోగ్రామ్ మేము అందరూ ట్రైబల్ ఏరియా నుంచి ఉన్నారు కాబట్టి అండ్ మన దగ్గర ఉన్న ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ కూడా ఉంది ఇక్కడ కూడా మనం సార్ హండ్రెడ్ దాకా ట్రైనింగ్ ప్రోగ్రామ్ చేయవచ్చు సార్ సో అది కూడా మాకు అందుబాటులో ఉన్న ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఉంది మీరు ఫెయిల్ అయిన వాళ్ళు అక్కడ పోయి ఒకసారి రెమెడియల్ క్లాస్ తీస్తే బాగుంటుంది సో అది కూడా ఎస్పీ గారికి నా రిక్వెస్ట్ ఏమంటే ఫెయిల్ అయిన వాళ్ళకి కూడా అక్కడ పంపవచ్చు టెక్ మహీంద్రాలు టెక్ టెక్ మహీంద్రా వాళ్ళు చేస్తున్నారు కాబట్టి మన దగ్గర అందుబాటులో ఉంది అది ఫెసిలిటీ సో దీంతో పాటు మీకు ఆర్టీసీలో కూడా జాబ్ రావడానికి అవకాశం ఉంటుంది సో అది కూడా ఉన్నాయి తర్వాత ప్రైవేట్లు కూడా ఊబర్ ఓలా అలాంటి సంస్థల్లో మీరు ఎస్టీ ఎస్టీ కమ్యూనిటీ నుంచి కొంతమంది ఉంటారు మీకు ఎస్టీ లోన్స్ ఎస్టీ లోన్స్ ద్వారా మీకు వెహికల్ కూడా మీరు లోన్లో తీసుకొని మీరు అది కూడా ఒక ఉద్యోగం లాగా ఏర్పాటు చేయవచ్చు సో అది కూడా అవకాశం ఇవ్వడం జరిగింది సో నేను నా జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి పోలీస్ అడ్మినిస్ట్రేషన్కి నేను చాలా చాలా థ్యాంక్ యూ చెప్తున్నా ఇలాంటి గొప్ప మీరు ఇనిషియేటివ్ తీసుకున్నారు కాబట్టి సో థ్యాంక్ యూ ఎస్బి గారు థాట్ ప్రాసెస్ వచ్చింది అంటే ఒక లేడీ నా దగ్గర అరౌండ్ ఫోర్ మంత్స్ బాగా వచ్చింది అతని హస్బెండ్ యాక్సిడెంట్లో ఐ థింక్ మీర్నాబాలో ట్వంటీ ట్వంటీ వన్లో చనిపోయాడు ట్వంటీ ట్వంటీ వన్లో చనిపోతే అదనమైన కేసు అయింది ఎనభై అతను దగ్గర అప్పుడు లైసెన్స్ లేదు అప్పుడు ఆమె ఏంటంటే సార్ నాకు ఏం నష్టపరిహారం లేకపోతే గవర్నమెంట్ సైడ్ నుండి లేకపోతే ఇన్సూరెన్స్ కంపెనీ నుండి ఏం రాలేదు అప్పుడు నేను తప్పుకున్నాను అంటే ఇప్పుడు లైసెన్స్ ఉంటే ఏమైనా అయితే మీరు యాక్సిడెంట్లో చనిపోతే మీ ఫ్యామిలీకి మీ వైఫ్కి కొడుకుకి కూతురుకి లైసెన్స్ ఉంటే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కంపెనీ ఆపోజిట్ వెహికల్ వారు లేకపోతే మీ ఇన్సూరెన్స్ మీ వెహికల్ వారు అప్పుడు డబ్బులు వస్తుంది మీ వెహికల్ ఇన్సూరెన్స్ ఉన్నప్పుడు కూడా ఆపోజిట్ వెహికల్ ఇన్సూరెన్స్ ఉన్నప్పుడు కూడా లైసెన్స్ లేకుండా డబ్బులు కాదు అదే ఒకటి కారణం సెకండ్ ఏంటి అంటే అందరికి ఇప్పుడు డ్రైవింగ్ చాలా మంది వస్తుంది బట్ లైసెన్స్ వల్ల అప్లై చేయడం ఒక లైసెన్స్ మైన్ థౌజండ్ రూపీస్ ఫైన్ ఉంటుంది థౌజండ్ మినిమం ఇంత థౌజండ్ ఫైన్ అది మీరు ఎందుకు ఇవ్వాలి ఎందుకంటే మన పని ఏంటి అంటే మీరు అందరు మన చెక్ చేయాలి కొంతమంది పిల్లలకి ఇస్తున్నారు ఇంత కొంతమంది డ్రైవింగ్ ఒక డ్రైవ్ పెట్టాము దాదాపు ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ పిల్లలు పట్టుకున్నాము మన డ్రైవింగ్ లైసెన్స్ లేదు ఫ్యామిలీ మెంబర్స్ కూడా చూసుకుంటే కొంతమంది ఫ్యామిలీ పిల్ల పేరెంట్స్ దగ్గర కూడా లేదు లైసెన్స్ ఉంటే మీకు ఒక ఐడి కార్డ్ దొరుకుతుంది ప్లస్ అది లీగల్ అవుతుంది మనం కూడా మీకు ఆపదానికి లేదు కొంతమంది బాధ ఉంటుంది పోలీస్ ఆఫీస్ చెక్ చేస్తుంది మనం కూడా మీకు ఆఫీస్ చెక్ చేయము లైసెన్స్ ఉంటే సార్ లైసెన్స్ ఉంది హెల్మెట్ ఉంది అంతే అయిపోయింది ఈ ప్రోగ్రామ్ దానికోసం మనం పెట్టాము సో ఇప్పుడు మళ్ళీ ఇది ఇప్పుడు సెవెంటీ సెవెంటీ ఫైవ్ మెంబర్స్కి మనం ఇచ్చేసాము ఇంకా మనం ప్లాన్ చేస్తాము అదే మనం ఫోకస్ బిర్నబల్లి అండ్ రుద్రంగి మాక్సిమం అక్కడే ఫోకస్ చేస్తాము ఎందుకంటే సిరిసిల్ల కంటే వాళ్ళ దూరం ఫస్ట్ పాయింట్ అది నెక్స్ట్ అక్కడ కొంచెం ప్రైవేట్ వర్క్ చేసి ఉంటుంది లాస్ట్ టైం ఎవర్ ఎవర్ అప్లై చేయలేదు మీ పాలలు వాళ్ళకి చుట్టలు వాళ్ళకి మళ్ళీ మీరు చెప్పండి ఇది మళ్ళీ ప్రోగ్రామ్ ఉంటుంది అందరు రిజిస్టర్ చేయండి మళ్ళీ పోలీస్ స్టేషన్లో వెళ్ళి మీరు మళ్ళీ రిజిస్టర్ చేస్తే కొంతమంది ఎక్కువ మంది హండ్రెడ్ వన్ ఫిఫ్టీ మెంబర్స్ గ్యాదర్ అయితే మళ్ళీ ఇది మనం ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ లో ఈజీగా వచ్చేస్తారు ఆర్టీఓ చెప్పాము మనం ఇంతకుముందు కమిషనర్ గారు ట్రాన్స్పోర్ట్ కమిషనర్ హైదరాబాద్ తో కూడా మాట్లాడి ఎక్కువ మనం అది తీసుకున్నాము మన జిల్లాలో అది ఉంటది ఎవ్రీ డే స్లాట్స్ ఉంటది ఎవ్రీ ఎవ్రీ డే స్లాట్స్ ఎక్కువ తీసుకున్నాం అక్కడ మీకు అడ్జస్ట్ చేసాము ఎవరెవరు కొంతమంది ఫెయిల్ అయ్యారు ఇప్పుడు ఈ టెస్ట్ లో ఇప్పుడు సెవెంటీ టూ పాస్ అయ్యారు కొంత థింక్ థర్టీ ఫోర్టీ మెంబర్స్ ఫెయిల్ కూడా అయ్యారు వాళ్ళకి కూడా మళ్ళీ ట్రై చేస్తాము వాళ్ళకి కూడా మళ్ళీ పంపిస్తాము సో వాళ్ళకి కూడా వస్తుంది సో థ్యాంక్ యూ మీరు వచ్చేసారు పోలీస్ శాఖ అనగానే శాంతి భద్రతను కాపాడడానికి తప్పు చేసిన వారిని దండించడానికి పోలీస్ శాఖ ఉంటుందనేటువంటి ఆలోచన ఉంది ఫ్రెండ్లీ పోలీస్గా మార్చడానికి ప్రభుత్వ పక్షాన అనేక చర్యలు తీర్కొంటు ఉద్యోగం చేస్తూనే తప్పు చేసిన వారికే పోలీస్ శాఖ ద్వారా శిక్షకు అమలయ్యే విధంగా కార్యక్రమం చేస్తే తప్ప ఇతర ఒకటి మాట చెప్తూ సమాజంలో సాంప్రదాయాలకు అద్దం పట్టే విధంగా చట్టాలకు అనుగుణంగా పనిచేయడానికి తర్ఫీ ఇచ్చేటువంటి కార్యక్రమాలు కూడా అనేక పోలీస్ స్టేషన్లో జరుగుతున్న సందర్భం ప్రతి పోలీస్ స్టేషన్ కూడా ఓపెన్ హౌస్ పేరిట అనేక మంది ప్రముఖులతో పాటు విద్యార్థులు విద్యార్థులు కూడా ఆహ్వానించి ఇది మీది స్టేషన్ అనేటువంటి భావన కూడా అనేక సందర్భాలు చెప్పినటువంటి కూడా మనం చూడడం జరిగింది పోలీస్ శాఖ ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో అంటే చిన్నప్పుడు చిన్న పిల్లలు మారం చేస్తే కూడా పోలీస్ పోలీసు అంటే కూడా పిల్లలు కూడా ఆగేటువంటి సందర్భం అంటే పోలీసుకు ఉండేటువంటి గౌరవం అది కాకి కాకి షర్టుకు తాకి బయటకు ఉన్నటువంటి గౌరవం ఇక్కడ చెప్పిన నేను పొందారుస్తున్నాడు నేను ఒక ఎస్పీ గారు ఉన్నప్పుడు సైనికులకు సంబంధించినటువంటి తో పాట వస్తుంటే ఒకేసారి ఒక రకమైనటువంటి ఉత్తేజము ప్రేరణ వారు చూడగానే వారి వారు లయబద్ధంగా వారు చేస్తున్న నాట్యం కూడా వాళ్ళు నేర్చుకున్నటువంటి అంశాలే కానీ ప్రమాదం జరిగినప్పుడు పోలీస్ శాఖ సైనికులు ఏ విధంగా సేవ చేస్తున్నటువంటి భావన రూపంలో వచ్చినప్పుడు కూడా దేశభక్తి భావాన్ని పెంపొందించినప్పుడు వారిని చూడగానే ఒక రకమైనటువంటి మా కోసం నిలబడేటువంటి మా కోసం కష్టపడేటువంటి వీళ్ళ సల్యూట్ చేయాలని చెప్పినటువంటి ఆలోచన కూడా రావడం అనేది జరిగిందని ఇద్దరు కరెక్ట్గా మాతో అంటే రక్షణ రంగంలో కానీ గ్రామాలలో గస్తీలు తిరుగుతూ ఎలాంటి శాంతి భద్రత ఉల్లంఘన కాకుండా చూసేటువంటి కార్యక్రమంతో చేసేటువంటి పోలీస్ శాఖ ఇంకా మరి మరిన్ని మెరుగైనటువంటి వాతావరణంలో మెరుగైన రీతిలో పాలన అందిస్తూనే ప్రధానికి ఈరోజు భద్రతా వారోత్సవాలు కూడా అనేక సందర్భాలు చేసుకున్నాం భద్రత పరంగా కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకూడదు అనేటువంటి ఆలోచనతోటి రవాణా శాఖ ద్వారా ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు ముందుగా లైసెన్స్ ఉందా అనేటువంటి మాట వస్తుంది లేదంటే లైసెన్స్ లేదా ఈ కుటుంబానికి ఎలా అనేటువంటి మాట రెండో దొరుకుంటుంది అలా జరగకుండా తర్వాత మళ్ళీ మూడు రోజులు రెండు రోజులు మర్చిపోయి ఉన్నటువంటి సందర్భాన్ని అనేక మనం చూస్తున్నాం అలా కాకుండా వారి దృష్టికి వచ్చినటువంటి సంఘటన ఆధారంగా ట్రైబల్ ఏరియాలో మారుమూల ప్రాంతాల వాళ్ళు గుర్తించి ఈరోజు వాళ్లకు ఈ లైసెన్స్ ఇప్పించడం అనేది అభినందనీయం పాటు ఇతరులకు కూడా ఒక స్ఫూర్తిగా ఉండి ఓ లైసెన్స్ నాకు ఉండాలనేటువంటి భావన కలడానికి అవకాశం ఉంది కూడా చక్కటి కార్యక్రమం ఏర్పడేసి ఈరోజు డెబ్బై మంది పైచిరుకున్నట్టు వారికి ఈరోజు డ్రైవింగ్ లైసెన్స్ ఇప్పటికి ఇప్పి ఇప్పివ్వడం అంటే ఇతరులకు స్ఫూర్తి ఇద్దరు కూడా తీసుకోవడానికి ఉపయోగం ఉంటుంది భద్రతాపరంగా మనము ప్రతి ఒక్కరూ రోడ్ ఎక్కిన తర్వాత యోగ క్షేమాతుడికి తిరిగి భగవంతుని ప్రార్థిస్తాం కానీ ఏ ఒక్క సంఘటన నెలలో ఒకటి జరిగిందనుకో ఆ ప్రాంతంలో లైసెన్స్ ఉంటుంటే వాళ్ళ కుటుంబానికి లేదా కాలు వచ్చేందు వారికి ప్రభుత్వ ప్రభుత్వపక్షాన్ని ఇచ్చినప్పుడు ఇంకా అదనంగా ధైర్యం చెప్పడానికి ఉండే విధంగా ఉండేటువంటి కార్యక్రమం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా లైసెన్స్ పొందాలి భద్రతకు సంబంధించినటువంటి అంశంలో కట్టుదిట్టమైనటువంటి ఆలోచనతోటి హెల్మెట్ పెట్టుకొని బయటకు వెళ్ళేటువంటి కార్యక్రమం నేను కార్యకనే బెల్ట్ పెడుతున్నా అంటే భద్రతకు సంబంధించిన అంశం గతలు చాలా మంది బెల్ట్ పెట్టడానికి కూడా పడవు ఈ మధ్యలో చాలా మంది కార్యక్రమంగా బెల్ట్ కూడా పెడుతున్న సందర్భం చూస్తున్నాం చాలామంది మోటార్ సైకిల్ ఎక్కగానే హెల్మెట్ పెడుతుంది అమ్మాయిని అడగడం జరిగింది స్కూటీ నడుపుతున్నాం ఈరోజు లైసెన్స్ వచ్చింది దానితో పాటు వ్యవసాయ పనులకు పోయినప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ పెట్టుకుని పోయినట్టయితే అంటే ఒక ధైర్యం ఉండడానికి అవకాశం ఉంటుంది అనే మాటతో అవి ఆ కార్యక్రమాలు మరి ఎస్పీ గారు ఈరోజు లైసెన్సులు అందరికీ ఇస్తున్నారు నాకు కూడా ఈరోజు డ్రైవింగ్ లైసెన్స్ వస్తుంది అది కూడా చెప్పేదా నాకు డ్రైవింగ్ లైసెన్స్ రెండు వల్ల మరిన్ని వారూల వచ్చి డీటీ వాళ్ళు ఆఫీస్కి వెళ్ళిపోవడం జరిగింది ఈరోజు మళ్ళీ లో బుక్ చేస్తే ఈరోజు రమ్మన్నారు నేను అనేసి నేరుగా నీకు వెళ్తున్నా నాకు డ్రైవింగ్ లైసెన్స్ ఈ రోజు వస్తున్నాయి మీతో పాటుగా పోలీస్ శాఖ ఇచ్చిన డెబ్బై మూడు వందలతో పాటు అలాగే ఇక్కడ కూడా డెబ్బై నాలుగు అది అంటే ఈరోజు తీసుకుంటామన్నారు డ్రీనవర్ సంబంధించి అంటే బాధ్యతగా ఎన్నికలప్పుడు కాస్త ఆలస్యమైంది మళ్ళీ చెప్పడం దాన్ని ఈరోజు వారం రోజు క్రితం వచ్చినప్పుడు దర్ఖాప్ చేసుకున్నాం లర్నింగ్ అది ఈరోజు అప్పుడు లర్నింగ్ వారం రోజులు తీసి పర్మనెంట్ లైసెన్స్ కూడా మీతో పాటు నాకు అసలు మాది ఒకటి రెండు వేల కలుసుకోవచ్చు మళ్ళీ మన ఎస్పీ గారు ఇచ్చిన ఈ డెబ్బై మూడు మంది నేను మళ్ళీ రెండు వేల ఐదేళ్ళకోసారి మనం కలుసుకోవడానికి అవకాశం ఉంటుంది మీరే కాదు అనాది రెండు దొరకదు నా వయసు ఎక్కువగా ఒకటి ఐదేళ్ళు ఉందట మీ వయసు తక్కువ పదిహేను సంవత్సరం రెండు వందల మనం రెండు వేల కలుసుకోండి ఈ రోజే ఒకటి రోజు లైసెన్స్ తీసుకున్న దానిలో మీతో పాటు నేను విలువలు సంబంధించిన దానిలో అని అంటే అది గుర్తుగా ఉండడానికి చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నా రాబో రోజుల్లో మనం కూడా సామాజిక స్వహతో నేను యువతకు పిలిపిస్తున్నా ప్రతి ఒక్కరు కూడా క్రమశిక్షణతో పోలీస్ శాఖకు సహకరిస్తూ ప్రభుత్వానికి సహకరిస్తూ ఇంట్లో తల్లిదండ్రులు చెప్పినటువంటి మాట జవదాటకుండా ఉంటూ తమ దైనందిన జీవితాల్లో జవాబుదారు జవాబుదారో ముందుకు వెళ్ళినట్టయితే మీపై పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని తల్లిదండ్రులు ఏదైతే పెట్టుకున్నట్టు నమ్మకాన్ని మమ్మ చేయకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది చెడు స్నేహాలు చేయకండి చెడు మార్గాలకు వెళ్ళకండి ప్రధానంగా ఈ మధ్యలో గంజాయికి సంబంధించినటువంటి దానిపైన చాలా మంది యువత పెడదారి పడుతూ ఉన్నారు ఇప్పటికి పోలీస్ శాఖ ద్వారా కానీ ప్రభుత్వం ద్వారా కానీ రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా మార్చాలని చెప్పని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గుర్తునిచ్చు ముందుకు పోతున్నప్పుడు ఖచ్చితంగా దీనికోసం ఒక శాఖని రాష్ట్ర స్థాయిలో ఏర్పడేసి జిల్లాలో కూడా దానికి సంబంధించిన ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకుని ఉప్పు పాతం మోపుతున్న సందర్భంలో అలాంటి వారిని కనిపిస్తే వారికి కౌన్సిలింగ్లు ఇచ్చి